నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని షువైక్ ప్రాంతంలో ఒక మహిళా డాక్టర్ను గుర్తు తెలియని వ్యక్తి బెదిరించడం జరిగింది. బెదిరించి ఆమె యొక్క కారును దొంగతనం చేశాడు. దీంతో ఆమె స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో కువైట్ మహిళా వైద్యురాలి వాహనాన్ని ఒక గుర్తు తెలియని వ్యక్తి దొంగలించాడు. అలాగే ఆమెను చంపుతానని బెదిరించి కత్తైతే తీయడం జరిగింది. దీంతో ఆమె భయపడిపోయింది. వెంటనే ఆ యొక్క దొంగ ఎవరైతే గుర్తు తెలియని వ్యక్తి ఉన్నాడో వెంటనే నీ యొక్క కారుకి నాకు ఇవ్వాలని చెప్పి ఆమెను అడగడం జరిగింది. అలాగే ఈమె భయపడిపోయి ఆ యొక్క కారుకి ఏదైతే ఉందో గుర్తు తెలియని దొంగకైతే ఇవ్వడం జరిగింది. దీంతో ఆ యొక్క వ్యక్తి కారుతో పారిపోవడం జరిగింది. అలాగే ఈ యొక్క సంఘటన మనం చూసుకుంటే షువైక్ లోని ఒక షాపింగ్ మాల్ పార్కింగ్ స్థలంలో కత్తితో ఆ యొక్క వ్యక్తి నన్ను బెదిరించాడని చెప్పేసి కువైట్ మహిళా డాక్టర్ అయితే తెలపడం జరిగింది. దీంతో ఆమె ఆల్ షామియా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీటీవీ ఫుటేజీలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా ఆ యొక్క దొంగను గుర్తించి అరెస్టు చేసేదానికి పోలీసులైతే కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే డబ్బు కోసం ఏదైనా చేస్తూ ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఎవరైతే బయట ట్యాక్సీ తోలుతూ ఉన్నా మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా భారతీయ మహిళలు బయట పనిచేస్తూ ఉంటారో, ట్యాక్సీలలో బస్సులలో వెళుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే వీళ్ళు ఆకస్మికంగా మన మీద దాడి చేసి మన దగ్గర ఉన్న విలువైన వస్తువులు, డబ్బు, నగలు ఏవైనా ఉన్నా కానీ అవి తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.